ఎక్స్పెరిమెంట్ చేస్తా అంటుండు. మాకు భయం అవుతుంది. ముందు అది గయ్యాడి గంప రాక్షసి అది పైన లీక్ అయిపోతుంది.
అస్సలు తీయనీయ దాంట్లో బెడ్షీట్లకు నేను పోతా కావాలంటే.
ఆ, నువ్వు కానీ తినియకు.
It's a crazy, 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 crazy feeling. It's a crazy.
మీరు ఎట్లా చేస్తారు నా పర్మిషన్ లేకుండా?
జరుగు.
చేసుకుంది, ఏడుస్తుంది, ఆమె బంగారాలు
ఏంది
ఏ ఎవరు
అవుతున్నారు.
Canada నుంచి
hug చేసుకో? ఏంది ఇది? సేపు ఇట్లా పోయి కూరగాయలు తెచ్చేలోపు ఏంది నాన్న, నాకు అర్థమవుతలే.
ఫ్రెండ్ అని చెప్పే చెప్పలే. అరే లేదు, ఇద్దరమే పోతాం.
నేను గప్పాలు కొట్టుకోవాలా కూర్చొని?
రేపు ఫ్రెండ్ రెస్పెక్ట్ చేసి మాట్లాడు. ఏ ఏ గీ మాట్లాడు గుద్దుతే ఇట్లానే అర్థమైందా? నువ్వు ఏదైనా మంచి కరెక్ట్ మాట్లాడుకున్నా ఇజ్జత్ పోతుంది. అది నా కోసం వచ్చింది, అది నా కోసం వచ్చింది అది.
ఎందుకు ఎందుకు ఆమెను ఎందుకు అట్లా కాపాడుకుంటున్నా? నీ
రెస్ట్ తీసుకోమనంటే ఎందుకు కథలు పడుతున్నావు?
అట్లా ఇద్దరు మధ్య
లే పోవే పో.
అదే మరి
నన్ను కత్తలు వాడకు అర్థమైందా? ఫోన్లు వాళ్ళ మొత్తం ఉన్నాయి, నేను అన్ని చెప్తున్నా. నేను
ఈయన మీద మీద పోతున్నా, ముద్దు పెట్టుకుంటుండు ముద్దు పెట్టుకుంటుండు.
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు ముత్యం లాంటి ముద్దే పెట్టు.
So guys, welcome to Gulli Poris review.
Gulli Poris Reviews.
So guys, matter ఏంటంటే జయ బయటకు అయింది, Naveen ఏదో ఎక్స్పెరిమెంట్ చేస్తా అంటుండు. మాకు భయం అవుతుంది. ముందు అది గయ్యాడి గంప రాక్షసి దొంగ మొహంది. మరీ మరీ చెప్తున్నా, దానంత సైకో సైకో దాన్ని లవ్ చేస్తున్నావు, సైకో దాన్ని పెళ్లి కూడా చేసుకోబోతున్నావు. మేమేం చేయలేం, తర్వాత చెప్పలేరు, నా లైఫ్ ఇట్లా అయిపోయినాక నన్ను ఇది చేయలేరు, కనీసం కాపాడాలంటే మాత్రం మేమేం చేయలేం.
ఇన్సూరెన్స్ చేయించుకున్నా.
నీ అయ్యో దేవుడా, అన్నిటికీ రెడీ అయినా సరే అదే కావాలంటుంటుంది. ఎన్నిసార్లు బ్రేకప్ అయిపోద్దామని అయితే.
అది నిజమైన ప్రేమ అక్క, బ్రేకప్ కాదు.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
సో ఇప్పుడు ఏంటంటే జయ బయటకి అయింది, చాలా టైం పడుతుంది, ఇంకొక one hour one and half hour. అప్పటిలోపు ఇంట్రో కొట్టుకొని పెట్టుకుందాం. ఏమ ఆమె ఎమర్జెన్సీగా దూరంగానే వీడు కొంచెం అమ్మాయి వాయిస్ లాగా ఉంటా వాయిస్ ఉంటుంది అనమాట.
సో నేను బాపట్ల దుర్గా.
హాయ్ గాయ్స్, నేను మీ బాపట్ల దుర్గాని గాయ్స్.
సో మ్యాటర్ ఏంటంటే వీళ్ళ అంటే ఫ్రెండ్ అమ్మాయి లవర్ ఏం కాదు, జస్ట్ ఫ్రెండ్.
ఇచ్చి పడేసే.
ఆయనతో నన్ను కొట్టి పీకారబ్బా.
వీళ్ళ మ్యారేజ్ ఫిక్స్ కాకముందు ఈయనతో కొంచెం టైం స్పెండ్ చేద్దామని కేరళ కెనడా నుండి డైరెక్ట్ వచ్చేసింది ఇక్కడికి, లొకేషన్ తెలుసుకొని.
కేరళ కన్నడ కాదు, కన్నడ.
సరే నాకు
కెనడా కాదు, Canada.
కెనడా
అయితే అక్కడ నుండి వచ్చేసింది అన్నమాట. అయితే రెస్ట్ తీసుకుంటుంది. జయ రాగానే ఆ రూమ్లోకి వెళ్ళక నువ్వు మాట్లాడాలి. ఏం మాట్లాడతావు జయ? ఆ రూమ్లోకి అసలు రావద్దు, అప్పుడు ఆమె రెస్ట్ తీసుకుంటుంది నా ఫ్రెండ్. అన్రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడకు, ఏమన్నా ఉంటే
ఇంకా మేము నైట్ పబ్కి వెళ్తున్నాం అని చెప్పు.
ఈ రోజు మాకు ఫ్రీడమ్ ఇచ్చేసి
ఆమె ఆమె ముందు పెళ్ళేం కాలేగా మన ఇద్దరికి, జస్ట్ బొట్ట అయింది కదా. అప్పటిదాకా నా నాకుంటుంది నా ఫ్రీడము. పెళ్ళైనాక నీ రైట్స్ నీకుంటే అప్పుడు కొట్లాడని, ఇప్పుడు మర్యాద ఉండదని చెప్పి సీరియస్ నువ్వు జోక్గా చెప్పదు, సీరియస్ గా మాట్లాడాలి.
చెప్పేసి.
తీయడం బెడ్షీట్ మాత్రం తీయలేదు పైన లీక్ అయిపోతుంది.
అస్సలు తీయనీయ. అంటే బెడ్షీట్లకు నేను పోతా కావాలంటే.
నువ్వు పోగానే తిని.
It's a crazy, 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 crazy feeling. It's a crazy, crazy.
వేరే అమ్మాయి ఉంటే మాత్రం కానీ వాడంటే పోనంటున్నావు, ఏదో పోతలే అంటున్నావు.
నన్నేం చేయవు కదా
అదే వేరే అమ్మాయితో పక్కా అవుతాడు.
లిప్స్టిక్ కూడా అప్పుడే మరి
నేనే పెట్టినా.
వీడే ఇట్లా ఐడియా ఇచ్చింది, ఇట్లా పెడితే బాగుంటుంది అని.
పోనీ అది చూడలే కదా.
ఎవరు?
అది లేదు, అప్పటి నుంచి అది రాలేదు.
చూడలేదు కదా. ఓకే డన్ అయితే అదొక ప్రూఫ్. చలో స్టార్ట్.
రాగానే హగ్ చేసుకుందా అట్లా అతుక్కుందని చెప్పాలి. సో అది రాగానే నేను కంటిన్యూ చేస్తాను.
నన్ను కొట్టియకు రాక ముందే చెప్తున్నా.
తంతది కూడా ముందే
తుక్కు తుక్కు కొడుతుంది.
ఏమైనా వేసుకో, నేనైతే
ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉందిరా ఏమన్నా అయితే నిన్న.
ఎందుకన్నా?
దేనికైనా దానికైనా ఈ ప్రాంక్ చేద్దాం అంటున్నాం మొత్తానికి.
అరే ఇగో జస్ట్
ఫిదా
Canada మొత్తం ఊగిపోవాలి.
ఏదన్నా నోటిఫికేషన్ వస్తేనే ఫోన్ మొత్తం చెక్ చేస్తుంది అమ్మ. నా జీవితంలో ఎప్పుడు నేను చూడలేదు.
లైఫ్ ఏం లేదు బ్రో. లేదు ఇక లైఫ్ లేదు, ఇక అయిపోయింది.
నేను
అయిపోయింది నీకు ఫ్రీడమ్.
అది ఎలాంటిదంటే
బతుకు అయిపోయింది ఇంకా.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
అరే ఏంట్రా ఇది?
అందరూ దేవుడా నాకు మంచి లైఫ్ దేవుడిని ఇచ్చావు, మంచి లైఫ్ పార్ట్నర్ని ఇచ్చావు, అందమైన హస్బెండ్ ఇచ్చావు అని కోరుకోదు. దేవుడా నాలాంటి అందమైన అమ్మాయిని నవీన్కి ఇచ్చావు, నా అలాంటి మంచి తెలివైన అమ్మాయిని నా నవీన్కి ఇచ్చావు అని మొక్కే రకం అది. అసలు రివర్స్ అదే మొక్కుకుంటది దానికోసం. అదే గుర్తుపెట్టుకో.
అందుకని ఏం అనలేకపోతున్నా అక్క, దాన్ని బాధ పెట్టలేకపోతున్నా, నేను బాధపడలేకపోతున్నా.
ఇప్పుడు బాధ
కానీ ప్రాంక్ ఎందుకంటే ఇది మొన్నటి నుంచి సతాయిస్తుంది అక్క. అండ్ ఆడియన్స్ అందరు కూడా ప్రాంక్ ప్రాంక్ అని చెప్పేసి కామెంట్స్ చేస్తున్నారు. సో ఒకసారి ఇది హైపర్ యాక్టివ్గా తీసుకుపోదాము, ఎక్స్ట్రీమ్ లెవెల్కి తీసుకుపోదాం అని చెప్పేసి ఇట్లా ప్లాన్ చేసినాం.
జయక్క రోజు నన్ను ఆడుకుంటావుగా, ఇవన్నీ నేను ఆడుకుంటూ చూడు.
సో గైస్ అది రాగానే మేము కంటిన్యూ చేస్తాం అన్నమాట. సో గైస్ జయ అయితే వచ్చేసింది. డోర్ ఓపెన్ ఉంది.
పడుకుంటున్నాను, జ్వరం వచ్చింది.
నీకు జ్వరం వచ్చింది.
ఏమైంది అట్లా కూర్చురు?
దీనికి కడుపు వస్తుందంట, కాలు చేతులు లాగుతున్నాయి అంటే హాస్పిటల్కి వెళ్దామా?
ఇదేంది అట్లా పెట్టుకున్నా?
జయ దీనికి హాస్పిటల్కి వెళ్దామని హాస్పిటల్ వీడియో కొడదాం అనుకుంటున్నాం.
వీడియో కొడుతుర్రా?
చ- చాలా
లేడు బయటికి వెళ్ళి.
నవీన్ ఏడి?
ఇగో అమ్మాయి అంట.
ఫ్రెండ్ వచ్చింది ఫ్రెండ్ వచ్చిందంట.
ఎవరు?
ఎవరో అమ్మాయి.
నానా నానా ఏమైంది? ఎవరు?
మా ఫ్రెండ్ వచ్చి Canada నుంచి.
అయితే అయితే
ఒక ఒక టెన్ మినిట్స్ వస్తా.
దేనికి?
వస్తా.
ఒకసారి ఓపెన్ చేయి. ఎవరు?
ఒక పది నిమిషాలు వస్తా.
ఎందుకు? అరే ఓపెన్ చేయి.
జరుగు.
ఏ- ఏంది మౌని ఇది?
జరుగు.
ఫ్రెండ్ అంటే మీరు ఎట్లా allow చేస్తారు?
జరుగు.
పర్మిషన్ లేకుండా.
వస్తే డైరెక్ట్ ఆయన లొకేషన్ పెట్టిండు.
దాన్ని బయ వాళ్ళిద్దరిని బయట కూర్చోబెట్టి నువ్వు ఏయ్
చెయ్యి చెయ్యి ఏ తీ చెయ్యి కాలు పోతుంది.
సరే బయటికి రా Naveen.
నువ్వు జరుగు ఫస్ట్.
బయటికి అసలు చూసినావా అసలుకి?
వస్తున్నా, ఆగు, బయటికి వస్తున్నా.
వచ్చిందిగా
ఏం చెప్పు?
ఎవరు?
కెనడా నుంచి చెప్పి నీకు తెలుసు కదా.
నాకెవ్వరు తెలియదు అయ్యా, నీ
ఆ?
నీ ఫ్రెండ్ నీకు తెలుసు అన్నాడు మేము అడిగితే.
పత్తా పరాలని.
నీకు చెప్పలేదా నేను కెనడా నుంచి?
ఆహా అట్లెట్లే సనా, అట్లెట్లా నువ్వు?
నాకు జైకి చెప్పిన జేఎస్ అనే
నాకు అసలు తెలియదు తెలియదు.
ఓయ్ ఆయన ఫ్రెండ్ మాట్లాడలేదు సార్, నువ్వు కూడా ఎర్రిపులా మాట్లాడతావు.
చెప్పిండు.
ఆయన రాగానే హగ్ చేసుకుంది, ఏడుస్తుంది, ఆమె బగ్గరాలు
ఏంది
ఏ ఎవరు హగ్ చేసుకో?
అవుతున్నారు.
కెనడా నుంచి
ఏంది ఇది?
వచ్చింది? కెనడా నుంచి వచ్చినప్పుడు హగ్ చేసుకున్నప్పుడు అట్లా తగిలింది.
అంత గింత గిడ్డేనా అది?
నాకు ఒసే
ఉమ్.
గింత గిడ్డే ఉంటుందా?
ఒక నిమిషం విను. మేము అజయ్ గారి కోసం, అజయ్ గారు వచ్చిండు, మేమిద్దరం కిందికి వెళ్ళినాం. ఒక అమ్మాయి వచ్చింది పైకి, కిందనే కనిపించింది. ఎవరు నవీన్ అంటే లేదక్క జయకు తెలుసు అన్నాడు. తెలుసు అని అడగాలి కిందనే. ఆ అజయ్ గారి ముందు ఎందుకు మాట్లాడాలని గలీజ్
తెలుసు తనకి కెనడాలో ఉంటుంది మా ఫ్రెండ్ అని
అసలు
అవుతామని మేము పైకి వెళ్ళినాం.
చెప్పే చెప్పలే.
ఇట్లా పోయి కూరగాయలు తెచ్చేలోపు ఏంది నాన్న, నాకు అర్థమవుతలే.
అరే చాలా రోజుల తర్వాత వచ్చింది, నువ్వు అట్లా ఊకే దమ్ చేయకు, పడుకుంది, డిస్టర్బ్ చేయకు దాన్ని నువ్వు.
అందుకేనా రానున్నావు నాతో కిందకి?
ఏడికి మళ్ళీ వస్తుందేమో, మళ్ళీ నేను కనబడకపోతే ఆడ వెయిట్ చేస్తే మళ్ళీ రోడ్డు మీద ఎందుకు వెయిట్ చేయటం?
కిందకి ఇప్పుడు బయటికి. అసలు ఎవరా దా పరిచయం చేసుకుంటుందా?
తర్వాత చేసుకుందాం. అరే రెస్ట్ తీసుకోనా, ఎంత దూరం నుంచి వచ్చింది, అంత ట్రావెల్ చేసి వచ్చింది, ఎందుకు నువ్వు దమ్ చేస్తున్నావు?
ఎందుకు?
అరే రెస్ట్ తీసుకున్నా అయినాక మాట్లాడదాం.
సరే ట్రావెల్ చేసి వచ్చింది, ఇదేంటిది, ఇక్కడ ఏంటి?
హగ్ చేసుకుంది రాగానే బయట
అరే రాగానే హగ్ చేసుకోరా ఫ్రెండ్స్.
హగ్ కాదు ఇది, హగ్ చేసుకుంటే ఆమె మినిమం ఇగో ఈ డైరెక్షన్ ఉంటుంది. ఇక్కడ ఎందుకు పడ్డది చెప్పవా?
ఏడ్చింది పట్టుకొని
ఎమోషనల్ అయింది, కళ్ళు
మరి కళ్ళ కళ్ళ చుక్కలేవి?
ఆరిపోయినాయి.
ఏడి ఎండిపోయినాయి అవి.
నాటకాలు చేసాం అస్సలు. ఏహే
వదిలేసా, కూర్చో నువ్వు ఒక టూ అవర్స్ తర్వాత లేద్దాం.
రమ్మని దాన్ని, దాన్ని రమ్మని
ఏ
మజాక్
బయటకు.
ఏ
అవుతుందా? ట్రావెల్ చేసి వచ్చిందని చెప్తే అర్థమైతలే నీకు?
చెంప వలుగుతుంది ఇప్పుడు నీకు.
నీకు అలగదా?
ఏంది పలగొట్టు పలగొట్టు పలగొట్టు.
ఒసే ఏమైతుంది జయా, మరి రెస్పెక్ట్ లేకుండా ఎందుకే మళ్ళీ మేము ఫీల్ అవుతాం.
ఎవరే అది మరి?
ఏ
అక్కడ లిప్స్టిక్ మార్క్స్ ఉన్నాయి, నీకు కనిపిస్తలేవా?
ఒసే అలా ఫ్రెండ్ అన్నాడు.
నీ అమ్మ కూసో, కథలు పడుతున్నావు.
ఇప్పుడు మేము ఏం ఇప్పుడు మేము ఏం మాట్లాడు మేము ఏం మాట్లాడతాం చెప్పు. ఆయన ముందు ఇప్పుడు అజ్జు కూడా ఉన్నాడు కింద, వాళ్ళ ముందు
కనీసం నాకు కాల్ చేసి ఇట్లా ఎవరో వచ్చిరంట అని చెప్పేసి అన్న
మేము అడిగినా కూడా అదే అన్నాడు. సరే నీకు చెప్పిండు కదా అని చెప్పి నాకు జ్వరం వచ్చిందని పడుకున్నా.
మేము ఇగో మేము వీడియోలో ఉన్నాం యాక్చువల్గా. వీడియోలో ఉంటే వీడియో ఆపి మరీ నవీన్ ఎవరు అంటే ఆమె రాగానే ఇట్లా గట్టిగా హగ్ చేసుకొని మిస్ అవుతున్నా, మిస్ you miss you అంటే అజయ్ గారు ఉన్నాడు కదా ఎందుకు పైకి వెళ్ళి మాట్లాడుకోబోరు అని చెప్పిన.
నిజం చెప్పు.
నిజంగా కెనడా రాని ఉండని.
ఆడు కెమెరా పెట్టిండు.
మేము జ్వరం వచ్చింది దీనికి, మేము వీడియో కొడదాం
ఆ,
నేను వీడియో కొడుతున్నా జ్వరం వీడియో.
అనుకున్నాం.
ఇగో తను కెనడా నుంచి వచ్చింది, తను నాతో స్పెండ్ చేద్దాం అనుకుంటుంది టైం, బయటికి వెళ్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు నెక్స్ట్ ప్లాన్ ఏంది, లంచ్ లంచ్ చేసేసినాక నైట్ డిన్నర్ చేసుకొని పబ్కి వెళ్దాం అనుకుంటున్నాం.
మీరు ముగ్గురే కదా, మీ ముగ్గురా?
ముగ్గురం కదా,
ఎవరు ముగ్గురు? లేదు ఇద్దరమే పోతాం.
నేను గప్పాలు కొట్టుకోవాలా కూర్చొని?
టీవీ ఏదైనా వెబ్ సిరీస్ చూడు, అప్పుడు అప్పటిదాకా అయిపోతుంది.
నేను కూడా ఇంకొక మా ఫ్రెండ్ని పిలుచుకోవాలా? చాలా రోజులు అవుతుంది కలుస్తా కలుస్తా అంటుండు, పిలుచుకోవాలా?
ఇట్లనే గుద్దితే మళ్ళీ గోడకు గుర్తు మళ్ళీ.
మరి నేను ఏ గోడలకు ఊడ్చాలి చెప్పవా?
ఎందుకు ఊడుస్తావు? నాకు ఎన్నో ఇయర్స్ నుంచి ఫ్రెండ్ రాబోయే.
దావే చూసినావా?
చూసినా బాగానే ఉంది, పొట్టిగా ఉంది కొంచెం బాగుంది.
ఏ లే,
నువ్వు డిస్టర్బ్ చేయకని చెప్తే అర్థమవుతుంది. ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
అరే నాకు కడుపు నొస్తుందానా?
అయితే డిస్టర్బ్ చేయక.
పిచ్చి మూగుతున్నావు ఎట్లా పడితే అట్లా.
సరే అట్లా పోవద్దు, ఇట్లా పోవద్దు,
లే నీ అమ్మ.
అయ్యో Naveen అని పిలుస్తుందండి.
వద్దా
అరే
సరే చూడండి జస్ట్ ఆమె పడుకుందా చూసుకో రెస్ట్.
ఇప్పుడు వద్దా అక్క, రెస్ట్ తీసుకో. అరే నువ్వు ఆగే, నువ్వు ఒకదానివి.
మరి నువ్వు అక్కకి చెప్పినా అన్నావు, ఇప్పుడు చెప్పలేను అంటున్నావు.
అంటే ఇప్పుడు ఏంది, ఎవరన్నా చూసే వాళ్ళకి ఎంత
మాకు భయం రాదా?
ఇప్పుడు ఏమొద్దు,
కట్టే ఉందా
కట్టే
ఇగో
చూడు జస్ట్
కట్టే కట్టే
ఒక టూ అవర్స్ తర్వాత,
ఆమెకి హాయ్ చెప్పు. ఆమె
హాయ్ చెప్పేసి వస్తా.
ఒక టూ అవర్స్ తర్వాత, ఒక టూ అవర్స్ తర్వాత.
ఎట్లా జరిగింది జర్నీ, మంచి జర్నీ.
ఇప్పుడు ఏమొద్దు, టూ అవర్స్
ఎందుకు
జస్ట్
తర్వాత, టూ అవర్స్ తర్వాత
నువ్వెందుకు?
చూస్తుంది అమ్మ లే లోపల ఉన్నారా లేదా చూడండి.
వద్దు వద్దు ఉంది, ఆగే నువ్వు.
ఏయ్
అయ్యో నువ్వు రేపు ఫ్రెండ్ రెస్పెక్ట్ చేసి మాట్లాడు. ఏ ఏ గీ మాట్లాడు గుద్దుతే ఇట్లానే అర్థమైందా? ఎంత ఉండాలో అంత ఉండు, అర్థమైందా?
దాని పోదాం మనం లోపలికి.
అరే ఆగే,
అటు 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 అటు.
జరుగు, వదులు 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 అని చెప్పినా నేను.
ఇగో నాకు మంచి బ్యాడ్ వర్డ్స్ మంచిగా మాట్లాడతా నేను.
నువ్వు ఎందుకు నా విన్న ఆ పిల్ల కోసం ఈమె సీరియస్ అవుతున్నావు? నీకు తెలివి ఉందా?
అరే రెస్ట్ తీసుకోండి ఒక టూ అవర్స్ అంటున్నా, నేనేమంటున్నా?
నువ్వు ఏం చెప్పినావు మాకు ఇవన్నీ చెప్పలేవు.
ఏమన్నా అంటున్నానా?
మరి నువ్వెందుకు? సరే ఆమె రెస్ట్ తీసుకుంటుంది, ఓకే.
నువ్వు డిస్టర్బ్ చేస్తావు, పోయి దమ్ చేస్తావు, మళ్ళీ ఆగమాగం చేస్తావు.
ఒక నిమిషం ఆగు అన్న.
నువ్వేం మాట్లాడుతున్నావు?
ఆమె రెస్ట్ తీసుకుంటుంది, ఈయన కూడా పోయి రెస్ట్ తీసుకుంటున్నా. వచ్చి ఇక్కడ కూర్చోవచ్చు, వీళ్ళిద్దరు బయట కూర్చోబెట్టి ఆ ఈ లిప్స్టిక్ మార్క్స్
ఏ అది బయట అంటే నువ్వు మళ్ళీ బయట హగ్ చేసుకున్నప్పుడు అంటుంది.
అది వచ్చిన బడే ఎమోషనల్ అయింది, ఇన్ని సంవత్సరాల తర్వాత చూసిందని చెప్పి ఎమోషనల్ మూమెంట్.
ఎమోషనల్ అయిపోయి తిరిగి వాడిపోయిందా?
తిరిగి వాడు పండ పెట్టేసి వచ్చినా నేను నిమ్మలంగా పడుకోను ఒక టూ అవర్స్ తర్వాత లేపుతా అని చెప్పేసి.
తీయమా డోర్, డోర్ తీయమా,
జోగొట్టిండంట ఇంతసేపు. మరి
ఎందుకు
మాట్లాడతా నేను కూడా.
చూడాలి కదా దానికి కూడా.
చాలా రోజుల తర్వాత వచ్చింది కదా.
ఏం మాట్లాడుతావు చెప్పు? నువ్వు ఏదైనా మంచి కరెక్ట్ మాట్లాడుకున్నా ఇజ్జత్ పోతుంది. అది నా కోసం వచ్చింది, అది నా కోసం వచ్చింది అది.
జరుగు,
లేదు
నువ్వు రెస్పెక్ట్ లేకుండా మాట్లాడద్దు, ఎందుకంటే Naveen పడవద్దు.
నేను రెస్పెక్ట్ లేకుండా ఏం మాట్లాడు.
నార్మల్గా చూసాం, హాయ్ చెప్పి వచ్చే బయటికి అంతే.
కొంచెం ఆమె ఏమన్నా ఎక్కువ తక్కువ మాట్లాడినా అసలు హాయ్ వచ్చేస్తుంది.
హాయ్ చెప్పి వచ్చేస్తుంది, మేము ఉంటాం.
హాయ్ చెప్పి వస్తుంది పక్క, మేము ఉన్నాగా ఆన మేము చూసుకు అననీయ.
పక్కా కదా, ఏమనరు కదా.
నేను ఫస్ట్ నేనే ఊరుకోను
ఎక్కువ తక్కువ మాట్లాడితే అనాల్సి వస్తుంది.
ఎందుకని ఎందుకంటావు?
అసలు మన
అనొద్దు.
మంచి చేయి కింద మంచిగా ఉన్నావు, అరుస్తా. లే
Naveen అట్లా మీద మీదకి వెళ్ళక Naveen, దానికి ముందే కోపం వస్తుందంటే
మీదకి ఎందుకు పోతున్నావు? ఎందుకు ఎందుకు ఆమెను ఎందుకు అట్లా కాపాడుకుంటున్నావు నీ?
Naveen ఎవరు వచ్చారు?
హాయ్.
హలో హలో, ఎవరు?
ఏయ్ ఏ పిల్ల, నేను జైని, తెలియదా నా గురించి?
అలా సి అలా వైఫ్ కాబోయే వైఫ్ అయితే
అయితే
నా ఫ్రెండ్ అది, నువ్వు వైఫ్, నా ఫ్రెండ్.
అయితే అంటానేందే,
నేను నాడు హాయ్ చెప్పిన కదా పోదామా.
ఆగు.
చెప్పేసినావు కదా, వెళ్ళిపో.
నవీన్ ఎవరు నవీన్ ఇంతవరకు నాకు అర్థం కాదు.
అలా పెళ్ళాన్ని నేనే
అయితే నేనేం చేయాలి?
నువ్వు రెస్ట్ తీసుకో, రెస్ట్ తీసుకోమనంటే ఎందుకు కథలు పడుతున్నావు?
లే మరి లేచి అట్లా ఇద్దరి మధ్య లే పో పో అంటున్నావు.
లే పోవే పో. అమ్మా నువ్వు ఇగో ఏమైనా కూడా నువ్వు లేవకు, నువ్వు రెస్ట్ తీసుకో, అర్థమవుతుందా?
ఏంది నవీన్ అలా కాదు నవీన్,
ఏం జరుగుతుంది ఇక్కడ? ఏంది రెస్ట్
అలా కాదు.
ఎందుకు ఎందుకు కొడుతున్నావు గట్ల?
తీసుకోవాలా? కొట్టుడు కాదు
దాన్ని రెస్ట్ తీసుకొని అది
ఏ జై హాయ్ చెప్తాను వస్తాను
మరి.
చెప్పిన.
ఆమె అది ఏం మాట్లాడుతుంది?
అది ఇది మంచిగా.
సరే ఆ అమ్మాయి కెనడా అమ్మాయి ఏం మాట్లాడుతుంది?
ఇగో
మరి ఆమె తెలుగు రాదమ్మ.
అన్ను జై అయితే ఏంటి, నాకేంటి, ఎందుకు డిస్టర్బ్?
అవును నా ఫ్రెండ్, నీ నువ్వు పెద్ద ఇదా
అరే
ఇంకా పెళ్ళవలేదు కదా అంటుంది ఆమె.
సెలబ్రిటీ ఏమన్నా నువ్వు? నా ఫ్రెండ్ బట్టి అంత అంటుంది.
నేను ఇక్కడే ఉంటా. లెమ్మను లెమ్మను.
ఇందాక ఏం చెప్పినావు నువ్వు నాకు?
హాయ్ చెప్పు సరే రా జై, మన నవీన్ దగ్గర నా మాట వద్దు వద్దు.
మౌనికకి ఏం చెప్పినా తీసుకోవద్దా అని చెప్పలే. నువ్వు దాన్ని టచ్ చేయక అర్థమవుతుందా? దాన్ని నువ్వు టచ్ చేయక అర్థమవుతుందా? అస్సలు టచ్ చేయొద్దు చెప్తున్నా నేను.
చీ, నేను అట్లా చీప్ పర్సన్స్ టచ్ చేసేయ.
చీప్ ఎందుకైతావు?
నా బెడ్షీట్ కప్పుకుంది కాబట్టి టచ్ చేస్తున్నా, తీస్తున్నా. ఆ బెడ్షీట్ కప్పుకోవద్దు కదనే మరి.
నన్ను పట్టు.
ఇది ఇది లేవే.
నువ్వెందుకు ఇది చేస్తున్నావు?
ఆమె ఎవరు అని చూద్దామని.
సెక్సీ ఫిగర్ అనుకుంటున్నావా నువ్వు?
ఏ గింత చూసినావా? ఎందుకు కథలు తెగుతున్నావు నీ అమ్మ చూసి మళ్ళీ.
లే,
ఏ దాని మీద లేవు కత్తలు వాడకు, అర్థమైందా?
నీ మీద కూడా లేవడతా.
ఫోన్ వాళ్ళ ఇంకా మొత్తం ఉన్నాయి, నేను అన్నీ చెప్తున్నా నేను.
బ్రో నా చేతి నీ చేతిలో నా ఫోన్ ఉంది చూసుకొని మాట్లాడు.
మజాక్ అవుతుందా నీకు? దూరం నుంచి వచ్చింది అంటే
జై ఏ జై నీ అమ్మాయి
ఏందిదా?
లేవా?
నన్ను కొట్టు, నన్ను కొట్టు పర్లేదు, నన్ను నన్ను కొట్టు.
లే, నిన్ను కూడా కొడతా, కొడతా.
తాకుతుంది.
తాకు ఆమె వచ్చింది తప్ప, తప్ప నన్ను కలవనికి రావడం తప్ప.
తాకనికే కొడుతున్నా నేను. సారీ, నీకు
జేకా మరి ఇట్లా చెయ్యొద్దు జేకా, ఫ్రెండ్ కలవనికి
చెయ్యి
సాయి గారు తీసుకొచ్చి ఇట్లా నన్ను వండ పెట్టుకుంటే అప్పుడు నువ్వు ఏం చేస్తావు, నేను చేస్తా, సరేనా?
వచ్చినప్పుడు. ఫ్రెండ్ అంటే నేను ఊరుకుంటా.
ఫ్రెండ్ అని చెప్పినా కదా, ఇంకేంది?
ఈయన మీద మీద పోతున్నా, ముద్దు పెట్టుకుంటుండు, ముద్దు పెట్టుకుంటుండు.
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు ముత్యం లాంటి ముద్దే పెట్టు.
అది మా ఇష్టం కదా.
అగో దాన్ని నోరు మూసుకోమని చెప్పు, వాతలు వాతలు పడతాయి.
అవును స్పెండ్ చేయని స్పెండ్ చేయనీకి వచ్చింది టైం, స్పెండ్ చేసి వెళ్ళిపోతుంది, అర్థమవుతుందా?
అసలు ఏంది నవీన్ నీ గొడవ నాకు
పో, డిస్టర్బెన్స్ అవుతుంది నాకు, పోనాడు
అదే వద్దే,
ఓ నాకు తెలియదు జయ, ఆయన ఆయన వేరే మాట్లాడుతున్నా, నాకు అసలు నాకు భయం అవుతుంది. నాకు
పోనాడు, మేము వస్తాం పో.
ఇట్లనే చేస్తావా?
ఏంది ఇట్లా చేసి, ఏంది ఇట్లా చేసి
ప్లీజ్ లీవ్ మీ జయా,
ఏంది అక్క?
please leave me.
please leave me చేయంట
అదే నేను అంటున్నా, లీవ్ మీ.
ఇగో
పోయి నేను చెప్తున్నా, నువ్వు అనవసరంగా ఇచ్చేయకు నాకు.
ఘోరంగా కొడుతున్నావు నీ అమ్మ, నువ్వు కథలు పడుతున్నావా?
అసలు.
మజాక్ అవుతుందా?
నువ్వు చేసేది ఏంటిది? నువ్వు చేసేది ఏంటి చెప్పవా?
పోనాడు ఒక లే, దాన్ని రిలాక్స్ కానీ లేచినాక వచ్చినాక మాట్లాడదాం.
నేను అది వండనే వండలేదు.
బయట బయట వస్తే విడ్జర్ పోతుంది.
అది వంటనే వంటలే కదా మౌని.
రెస్ట్ తీసుకుంటా అన్నది, నాకు తెలియదు.
రెస్ట్ తీసుకుంటా వచ్చినాక మాట్లాడదాం, ఏదున్నా మాట్లాడదాం, వచ్చినాక మాట్లాడదాం.
ఏమో ఆయనకు ఆయన అట్లా మాట్లాడుతుంటే
నువ్వు జరుగురా, నువ్వు ఏం దాన్ని ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు దాన్ని?
ఆ కాలు కాలు నొక్కు మరి, నొక్కొచ్చు.
ఆ, నొప్పి లేస్తుందేమో, నొక్కు దానికి.
గుద్ద వల్ల ఇంత నొక్కుడు కాదు ఆడ.
ఫ్రెండ్ అరే నువ్వు కూడా నా ఫ్రెండ్ పిలవడమేంది?
ఏం మాట్లాడాలి అక్క? పిచ్చా, ఏమేమో మాట్లాడుతుంది, ముద్దు పెట్టుకుంటూ ఇదేమో సపోర్ట్ చేస్తుంది.
ఆయన ఏం సపోర్ట్ చేస్తుంది?
ఆయన రెస్పెక్ట్ చేసిన ఫ్రెండ్ ఫ్రెండ్ అన్నావు.
ఎవరేమనుకున్నా నువ్వు పడుకోవే, నువ్వు లేచినాక మాట్లాడదాం.
ఏసీ వద్దా అమ్మా? బొమ్మ
ఏసీ మా రూమ్ లో ఉంది. అంటే
ఏసీ ఒక అర్ధ గంట తర్వాత నిద్ర పట్టకుండా ఆ రూమ్ లో ఏసీ ఆన్ చేస్తాను దా.
అగో ఆ రూమ్ లో ఉంది, ఆ రూమ్ లో పోయి వండుకోండి.
నాకు ఏసీ వద్దు, నవీన్ కావాలి.
ఆ.
ఉందరా అసలు పూకా నీకు బుర్రుందా?
ఏంది?
ఏసీ వద్దు నవీన్ కావాలంటుంది. ఏసీ వద్దు నవీన్ కావాలంటుంది.
పోతావా? పోతావా?
నాకే వాళ్ళ ప్రైవసీ వచ్చేద్దా.
కొంచెం ఇచ్చేసి రాదు ప్రైవసీ.
నువ్వు కూడా, నువ్వు కూడా.
అరే దీన్ని పట్టుకో తీసుకోవాలా?
ఏం చెప్పాలి, దాని చేయి బాగాలేదు. అరే జయ, నువ్వు ఏం చేయ ఇట్లా చేస్తున్నావు? ఏం చేయాలి నీకు?
ఇగో చెప్తున్నా, డిస్టర్బ్ చెయ్యకని చెప్తున్నా.
లేవండి అమ్మ, దా.
చెప్పు నాన్న, నాకు అసలు కోపం తెప్పి.
నో నో, ఏం లేదు, ఏం లేదు. డిస్టర్బెన్స్.
దా, బయట కూర్చొని మాట్లాడుతున్నాం.
ఆమె లేవమని ఒకసారి అందమైన అందచందాలని చూస్తా.
వద్దు, అవసరం లేదు, నువ్వు వండుకో. ఏది ఏమైనా సరే నువ్వు లేవ్వకు, అర్థమైందా? నువ్వు నేను కావాలంటే నీకు పిల్లో ఏమైనా సరిపోకుంటే నా మీద పడుకో.
పడిపోయా పడిపోయా పడిపోయా.
నువ్వు వెళ్ళిపో కొంచెం.
అసలు ఇద్దరు నిజం, నేను మమ్మీ కాల్ చేసి చెప్తాను, నేను చేసుకున్నాను.
మాకు తెలియదే, వస్తారు కూడా మాకు తెలియదు. ఏయ్, పిచ్చి పట్టిందా? ఆ, నా- ఏ రండి, వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది.
ఇగో చెప్తున్నా, మంచిగా ఉండదు, అర్థమైందా?
దా అమ్మాయి, దా వచ్చింది అమ్మాయి.
ఏ రాకు రాకుండా ఉండు ఉండు ఉండు, నువ్వు అనుకో, నువ్వు అనుకో, ఎవరు ఏం చేస్తారో చూసుకుందాం. అంటే
వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది.
ఇప్పుడు ఏందా మేము చూడాలి అంతేనా? నువ్వు నీకేం కావాలి చెప్పు ఇప్పుడు.
అదే
నా ఫ్రెండ్
ఫ్రెండ్ అయితే ఇక్కడ కూర్చోబెట్టు, బెడ్రూమ్ లో వండబెట్టి నువ్వు.
ఇప్పుడు నేను ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ అవర్స్ జర్నీ చేసి వస్తా, రిలాక్స్ అవ్వాలనుకుంటున్నా కదా.
మరి నాకు చెప్తే నేనే ఇంకా మంచిగా పెడతా కదా, లేకపోతే హోటల్లో మాట్లాడతాం కదా.
ఎందుకు మన ఇల్లు ఉన్నాక హోటల్ ఎందుకు మాట్లాడుతావు?
అంటే ఇక్కడ ఇంకా వేరే అమ్మాయిలు లేరా?
అవును, అమ్మాయి కూడా అమ్మాయే కదా, అమ్మాయి కదా.
మరి నువ్వెందుకున్నావు లోపట?
రెస్ట్ తీసుకోమని చెప్పి మాట్లాడుతున్నా. ఇన్ని ఇన్ని సంవత్సరాల తర్వాత కలిసినాం కాబట్టి ఇది హగ్ చేసుకుని రాగానే కిసి ఎట్లా తగిలింది.
ఇదేంది మరి? అబ్బా, అరే నేను కొడుతానేమో, నిజంగా కొడతా, మస్తు కొడతా.
కొట్టినావు కదా, ఇంకా కొడతానే ఏంది
అందరు చూస్తారు అని చెప్పి ఊరుకుంటున్నా.
మళ్ళా
ఇప్పుడు? ఎంత నీకు తెలియాలి అంతేనా?
కొట్టుడు లేదు, ఏం లేదు. నమస్తే.
కొరికిందిరా నిన్ను.
ఎందుకు? ఏమైంది అక్క?
స్పర్శ లేదా అసలు నీకు?
కొట్లాడుకుంటారు ఎందుకు అక్క?
అందులో ఒక అమ్మాయి ఉందని
ఎవరు తెచ్చుకున్నావా అన్న? ఇన్ని రోజులు మోసం చేస్తున్నది మా అక్కని.
ఇంకా చూపిస్తుందా ఎవరు?
చూసినానులే వీడియో.
మరి ఎందుకు
దున్నపోతు పర్సనాలిటీ వాడే, కానీ వాయిస్ అట్లా ఎట్లా వచ్చింది?
నేనేం మాట్లాడినా అక్క? ఎవరిని తెచ్చుకున్నావు అన్న? నా మీద వస్తున్నారు మీరు. లోపల ఎవరు ఉన్నారు?
ప్రాంక్
ప్రాంక్?
అదే అర్థమైంది బొక్కలో ప్రాంక్ అని.
చేసినామే.
నీకు ఎంత ధైర్యం ఉంటే జయాన్ని పిలుస్తావు?
హాయ్ హాయ్ గాయ్స్,
ఆ, నా ఇష్టం.
తగిలిందా నీకు వైర్?
ఎన్ని కొట్టిండే
నన్ను కొట్టింది అక్క.
మస్తు కొడుతుంది, కొరుకుతుంది,
ఆయన భయపడి ఎట్లా కొట్టినా తెలుసా?
మరి కొట్టకపోతే ఒక అమ్మాయితో ఉంటే కొట్టరా, ముద్దు పెట్టుకుంటారా?
గిచ్చుతుంది.
అసలు మేము ఊరుకుంటాం ఆయన అట్లా చేస్తే నేను ఫోన్ చేసి చెప్పాను.
ఆయన పెట్టంగానే అర్థమైంది ప్రాంక్ అని. కొంచెం నేను
ప్రాంక్ కాదు, హెల్త్ బాగాలేదని చెప్పేసి వీడియో కొడదాం అనుకున్నాం యాక్చువల్గా. సో గాయ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్.
ఒక నిమిషం ఆగు. నిజంగానే ఒక ఫ్రెండ్ ఉంది ఆయనకి Canada నుంచి, అక్కడ నమ్మిన కొంచెం. నిజంగా ఆ పిల్ల వస్తే కూడా ఇట్లనే చేస్తావా?
చెయ్యను
వేరే చేస్తాడు అసలు, ఇక్కడ దాకా తీసుకురాడు ఆయన.
చెయ్యను.
ఓయో
అంతా మొత్తం బయట ఓయో.
ఆయనకి నీ నీ పర్సనాలిటీ అర్థమైంది, ఆ మొట్టమే తీసుకురాడు, ఎక్కడో మంచి ప్లేస్ లో పెడతాడు.
హోటల్కి
అన్నీ అర్థమైపోయినాక నేను సైలెంట్గా ఉంటా కదా నాన్న.
ఆ లిప్స్టిక్ ఎవరు?
ప్రాంక్ ఈడే ఆడే ఆడే కథలు పడ్డాడు.
నేనే పెట్టినా.
ఆహా, అది ఏమనుకుంటుంది తెలుసా, ఈ బర్రె పళ్ళకి ఇదే దొరికిందా అని.
లే అందుకే ఆడకుంటే ఆడకుంటుంది ఆ బర్రెపల్లి కాబట్టి
ఓకే గైస్,
సో ఇది మ్యాటర్ అన్నమాట. ఫినిష్ చేద్దామా?
నువ్వే చెప్పే.
చేసేసిన ఆల్రెడీ. నువ్వు చెప్పావు ఇంట్రో ఒకసారి, అవుట్రో చెప్పావు.
లేదు లేదు వద్దక్క, మొన్న చెప్తేనే నవ్వుకుర్రు ఇద్దరు కలిసి, ఇంకా మళ్ళీ కావాలా మళ్ళా?
తగిలిందా నాన్న?
అబ్బా
లేదు నాన్న, ముద్దు పెట్టావు కదా.
ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే. నువ్వు నీకు ఊహ కూడా రావద్దు ఒక అమ్మాయిని తెచ్చుకుంటా ఇట్లా ఊహ వచ్చినా కానీ నేను బొంద పెట్టేస్తా అంతే.
అన్న అమ్మాయి ఫోన్ చేసిందిగా, మనం పోదామా ఆ హోటల్ దగ్గర?
పోదాం పోదాం ఆగు. పోదాం.
దానా.
సరే బాయ్ గాయ్స్. ఇది మా.